బాణావత్ నాయక్ బాణావత్ శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగుడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ ఈ జీపీఓ పూసుగుడుం రెవెన్యూ క్లస్టర్ చూస్తాడు ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి ఈ సర్వే నెంబర్ టూ ఫిఫ్టీ ఫోర్ డబల్ చేయడానికి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళా పాస్బుక్ నుంచి ఇచ్చడానికి అరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేసేది రైతుని రైతుకి విధి పరిస్థితుల్లో పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోద్దిని భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే ట్వంటీ థర్టీ థౌజండ్ ఫోన్పే చేశాడు అదే రోజు మళ్ళీ క్యాష్ పదివేల రూపాయలు తీసుకున్నాడు మళ్ళా తదుపరి కూడా మళ్ళా మీద ఇరవై వేల రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది ఆ ట్వంటీ థౌజండ్లో మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్కి ఒప్పుకున్నాడు ఈరోజు ఆ ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తుండగా ఎవరు మా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో సదర్ ఆఫీసు విలేజ్ గ్రామ పరిపాలన అధికారి శ్రీనివాస్ బాణావతి శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ఆస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది అతను పై పై అధికారుల పేర్లు చెప్పి చేశారు ఎవరెవరి పాత్ర ఇవ్వబడుతుందని పేరు పెట్టిస్తాను